మొన్న ఇక్కడికి రావడం జరిగిందండి. ఇక్కడికి వచ్చి ఆ పైన హాల్లో మీ అందరినీ కూర్చోబెట్టాం. కూర్చోబెట్టి మీ వెర్షన్ ఏంటో మేము విన్నాం. మేము మీకు ఏం చెప్పామంటే, మీ సమస్య ఏదైతే ఉందో, మీ ఆవేదన ఏదైతే ఉందో, ఆ ఆవేదనని మేము ప్రభుత్వం దృష్టికి, ఏపీపీఎస్ దృష్టికి తీసుకెళ్తామని చెప్పాం. సో ఈరోజు కూడా మేము ముగ్గురు ఎమ్మెల్సీలు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు ముగ్గురు, శ్రీకాంత్ కానీ, రామ్ గోపాల్ రెడ్డి గారు కానీ, నేను కూడా దీని మీద ఎక్కువ దృష్టి పెట్టి డిస్కస్ చేసాం. విద్యార్థుల అభిప్రాయాలు ఏంటి, మనోగతాలు ఏంటి అనేవి మేము గౌరవ విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారి దృష్టి కూడా తీసుకెళ్ళాం. లోకేష్ బాబు గారి దృష్టి కూడా తీసుకెళ్ళి విషయాలన్నీ వివరించాం. ముగ్గురు ఎమ్మెల్సీలు కోరడం, లోకేష్ బాబు గారు కూడా ఈ సమస్యని సావధానంగా విని ముందు విద్యార్థుల మనోగతాలకు అనుగుణంగా.